నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న చేసినటువంటి పర్యటనలో ఇద్దరు వ్యక్తులు చనిపోయిన సంగతి తెలిసిందే. మరి సింగయ్య, జయవర్ధన్ రెడ్డి వీళ్ళిద్దరూ చనిపోగా, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఓ సామాజిక వర్గంపై చేసినటువంటి వ్యాఖ్యల గురించి తాటి గంగాధర్ రాసినటువంటి ఆర్టికల్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఆయన ఏం రాశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పర్యటనలో దురదృష్టకరం ఇద్దరు వ్యక్తులు చనిపోయారు సార్, సింగయ్య అదేవిధంగా జయవర్ధన్ రెడ్డి. మరి సింగయ్యని అసలు కొన ఊపిరితో ఉన్న ఆయనని పక్కకు పడేస్తే జయవర్ధన్ రెడ్డిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇదే అంశం పైన ప్రస్తావించారు తాటి గంగాధర్ గారు. అదే విధంగా ఒకసారి మనం నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే, మరి గడిచిన 5 ఏళ్లు కూడా కమ్మ సామాజిక వర్గం పైన నిప్పులు జరిగిన జగన్మోహన్ రెడ్డి నిన్న అమాంతం ప్రేమ ఒక్కసారిగా వచ్చేసింది. ఈ ప్రస్తావనను కూడా ఆయన చేశారు. ఏ విధంగా చూడాలంటారు? మొత్తానికి తాటి గంగాధర్ రాసినటువంటి ఆర్టికల్ ని ఏ విధంగా ఉందని మీరు చెప్తారు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, తాటి గంగాధర్ రాసిన ఆర్టికల్తో పాటుగా ఈరోజు సతీష్ చాగంటి గారు కూడా ఒక ఆర్టికల్ రాశారు. ఇరువురు కూడా కొన్ని కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించారు. 100కి 100 పాళ్ళు ప్రజలకి తెలియచేయాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే చాలా వ్యాలిడ్ కంటెంట్ వాళ్ళు ఇరువురు ద్వారా లేవనెత్తడం జరిగింది. సతీష్ చాగంటి గారు ఏమన్నారు అని అంటే, నాయకుడికి మొట్టమొదట మానవత్వపు కోణం ఉండాలి. అదే సందర్భంలో తన ద్వారా జరిగిన ఘనతకి క్లెయిమ్ చేసుకున్న నాయకుడు తన ద్వారా ఎవరికైనా ఒక కష్టం సంభవించినా, తమ కారణంగా ఏదైనా ఒక ఆపద ముంచుకొచ్చిన సందర్భంలో కూడా దానికి బాధ్యత తీసుకొని నిలబడి ఆ బాధితులకి న్యాయం జరిపించాల్సిన బాధ్యత కూడా తీసుకున్నవాడు అసలు సిసలైన నాయకుడు. అంతే తప్ప ఘనత నా క్రెడిటు, ఫెయిల్యూరు ఇంకెవరిదో బాధ్యత, వాళ్ళ కర్మ అని చెప్పని ఫీల్ అయ్యేవాడు అసలు నాయకుడే కాదు అని రెండు అంశాలు ఆయన పోల్చి చెప్పారు. గతంలో 2024 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కందుకూరులో ఆయన ప్రసంగించడానికి బహిరంగ సభ ఏర్పాట్లు జరిగినప్పుడు విపరీతంగా, అంటే ఆ సభా ప్రాంగణాన్ని మించిన ప్రజలు రావటం జరిగింది. అక్కడ జరిగిన తొక్కిసలాట్లో 8 మంది ప్రాణాలు కోల్పోవటం జరిగింది. మరి ఆ సభ నిర్వాహకులు తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, అక్కడ ప్రసంగిస్తుంది తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ సభకి హాజరైన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు. మరి అక్కడ జరిగిన తొక్కిసలాట్లో ప్రాణాలు కోల్పోయారు, బాధితులుగా మారారు అని అంటే తన పార్టీ కార్యకర్తలే కదా ప్రాణాలు కోల్పోయింది, తన ప్రసంగం వినటానికి వచ్చిన వాళ్ళే కదా.
చంద్రబాబు నాయుడు గారు అక్కడ నిర్వాహకుల వైఫల్యమనో ఇంకోటి ఇంకోటో కారణాలు చెప్పేసి ఆయన వచ్చేస్తుండొచ్చు అమరావతికి. కానీ ఆయన ఆ పని చేయలే. ఆ జరిగిన సంఘటన పట్ల కలత చెంది ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరి ఇళ్ళకెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి అప్పటికప్పుడు 35 లక్షల రూపాయల సహాయం అందించి వచ్చారు. అంటే నాయకుడికి స్పందించాల్సిన గుణం ఇది అని చెప్పని సమాజానికి ఒక ట్రెండ్ సెట్టర్గా చంద్రబాబు నాయుడు గారు. అంటే నాయకుడు అనేవారు కష్టకాలంలో ముఖ్యంగా తన శ్రేణులు, తనల్ని నమ్ముకున్న వాళ్ళు, తన అభిమానులు, తనను ఆరాధించేవాళ్ళు, తనను అనుసరించేవాళ్ళు, తన ప్రసంగం వినటానికి వచ్చి అక్కడ జరిగిన తొక్కిసలాటలో వాళ్ళు ప్రాణాలు కోల్పోతే వాళ్ళకి మొట్టమొదటి నేను స్పందించకపోతే ఇంకెవరు స్పందిస్తారు? కుటుంబ సభ్యుడికి ఎవరికైనా కష్టం వస్తే ఆ కుటుంబ పెద్ద మొట్టమొదటిగా స్పందిస్తారు. అలాగే పార్టీ అనే వ్యవస్థకు అధినేత నేనై ఉన్నప్పుడు ఈ మొత్తం ఈ కోటి మంది సభ్యులకి, 70 లక్షల మంది సభ్యులకి, మాకు ఓట్లేసే కోట్ల మంది ప్రజలకి నేనే పెద్ద అని చెప్పని భావించిన వాళ్ళు నాయకులు. చంద్రబాబు నాయుడు గారి స్పందన అది. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా కూడా అక్కడ ప్రాణాలు కోల్పోవాలి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోరుకుంటున్నారని నేను అన్నాం. కానీ సంఘటన జరిగాయి. ఆయన కాన్వాయ్ ప్రయాణిస్తున్న సందర్భంలో జరిగిన ఒక యాక్సిడెంట్లో సింగయ్య అని చెప్పనే ఈయన పర్యటన జరుగుతున్న సందర్భంగా ఈయన్ని చూడటానికి ఆ సింగయ్య వచ్చాడు. అంటే ఈయన అభిమాని, వెంగళాయపాలెనికి సంబంధించిన దళితుడు. అతను ప్లంబర్గా పనిచేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటా ఉన్నాడు. అంటే అతని రెక్కల కష్టమే ఆ కుటుంబానికి ఆధారం. అటువంటి వ్యక్తి నిన్న మీ పర్యటన ఉంది కదా, మిమ్మల్ని అనుసరించే నాయకుడిగా మీ పర్యటన సందర్భంగా మిమ్మల్ని చూడాలి అని చెప్పని పని మానుకొని కూడా అతను అక్కడికి వచ్చాడు కదా. అక్కడ జరిగిన యాక్సిడెంట్లో గాయపడి అతను బాధతో అల్లాడుతూ ఉన్న సందర్భంలో మరి అతన్ని పరిగణలోకి తీసుకోకుండా మీరు మీ కాన్వాయ్ ముందుకు సాగి వెళ్ళిపోయింది కదా. సరే, ఆ ముందు వాహనంలో ఎక్కడ ఏదో జరిగింది, అక్కడ వందలాది మందో వేలాది మందో జనం గుమిగూడున్నారు. మీ దృష్టికి ఆ అంశం అప్పటికప్పుడు రాలేదు. కనీసం మీ సిబ్బందో మీ సహచరులో ఏం జరిగింది అనేది మీరు అక్కడ కార్యక్రమానికి హాజరయ్యేలోపు అక్కడి నుంచి తిరిగి రిటర్న్ బయలుదేరేటప్పుడు మీకు సమాచారం చేర్చే ఉంటారు కదా. అప్పటికైనా సరే మీరు స్పందించారా? మీరేం చేశారు? ఆ గాయపడ్డ సింగయ్యని ఆ ఫుట్పాత్ పక్కన పడేసి వెళ్ళిపోయారు మీరు. మీకెక్కడ మానవత్వం గురించి ప్రస్తావించే నైతికత ఉంది? అసలు హక్కు ఎక్కడుంది? మీరు కాదు పోనీ మీ శ్రేణులైనా స్పందించాలి కదా. మీ ప్రోగ్రాం సందర్భంగా జరిగిన ప్రమాదంలో మీ అభిమాని ఒకరు గాయపడి అతను ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతూ ఉన్న సందర్భంలో అతను గాలి కొదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళకి అసలు మీకు సమాజం పట్ల, ప్రజల పట్ల, అభిమానుల పట్ల బాధ్యత ఉందా? మరి మీ సొంత క్యాడర్ కష్టకాలంలో స్పందించని మిమ్మల్ని రాష్ట్రం ఎందుకు ఓన్ చేసుకోవాలి? ఆ తర్వాత జయవర్ధన్ రెడ్డి ఇన్సిడెంట్. మీరు వస్తున్న సందర్భంగా కుర్రాళ్ళు ఏదో చిందులేస్తూ ఉన్నారు. ఆ వేసే క్రమంలో మరి అతను కార్డియాక్ అరెస్ట్ అయ్యి జయవర్ధన్ రెడ్డి అని ఒక కుర్రాడు చనిపోయాడు. ఇక్కడ ఏం చేశారు మీరు? దళితుడైన సింగనేమో రోడ్డు పక్కన వదిలేసి వెళ్ళారు. జయవర్ధన్ రెడ్డి కాబట్టి తనని హాస్పిటల్కి తీసుకెళ్లారు. జయవర్ధన్ రెడ్డిని హాస్పిటల్కి తీసుకెళ్ళటాన్ని నేను తప్పట్టను, కానీ సింగయ్యని కూడా తీసుకెళ్ళాలి. సింగయ్యని ఎందుకు తీసుకెళ్ళాలా మీరు? తీసుకెళ్ళకపోవటం 100కి 100 పాళ్ళు మీ వైపు నుంచి జరిగిన తప్పు కదా. మాకు ప్రజల పట్ల బాధ్యత ఉంది, సమాజం పట్ల బాధ్యత ఉంది, ఈ రాష్ట్రం పట్ల బాధ్యత ఉంది అని చెప్పని చెప్పుకునే నైతికత ఎక్కడుంది? ఇంకా సతీష్ చాగంటి గారు ప్రస్తావించింది చాలా కీలకమైన అంశం ఇది. అంటే జగన్మోహన్ రెడ్డి అసలు సిసలు స్వభావాన్ని ఆయన ఎత్తి చూపడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మన కొత్త కాదు, అతను గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకుడు. పాలకుడుగా వ్యవస్థల చేతిలో ఉన్నాయి, అధికారం చేతిలో ఉంది, వనరుల చేతిలో ఉన్నాయి, యంత్రాంగం ఆయన చేతిలో ఉంది, నిర్ణయాధికారం ఆయనకుంది. ఎక్కడ ఎప్పుడు ప్రజలకి ఏ కష్టం వచ్చినా తక్షణం స్పందించగలిగే అధికారం వ్యవస్థలు సర్వాధికారాల చేతిలో ఉండి ఏ విధంగా స్పందించావనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది కదా. నీ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయితే 46 మంది విలువైన ప్రాణాలు పోతే, 6 గ్రామాలు తుడిచిపెట్టుకుపోతే, వేలాది ఎకరాలు ఇసుక మేటలతో కప్పబడితే, 2021 నవంబర్ 19 సంఘటన జరిగితే 13 రోజుల తర్వాత డిసెంబర్ నెలలో నిన్ను, మీ నాయన్ని, మీ చిన్నాయన్ని, మీ అమ్మని అందరినీ నెత్తిన పెట్టుకొని గెలిపించిన జిల్లా. ఆ కుటుంబ వారసురాలుగా మనం ఈ చెల్లెలు కూడా అక్కడి నుంచే క్లెయిమ్ చేసుకుంది. ఈ జిల్లా మా గుత్తాధిపత్యం అని చెప్పని మీరు ఫీల్ అవుతుంటారే. అటువంటి జిల్లాలో అటువంటి ప్రమాదం జరిగితే 13 రోజుల తర్వాత పర్యటనకి వెళ్తావా? ఇదేనా నీకు ప్రజల పట్ల ఉన్న మమకారం? మరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో పోల్చి చూడాలి కదా. ఎందుకంటే ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారితో పోల్చి ఆయనకి సమాన స్థాయి నాది అని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తావు కదా. మరి చంద్రబాబు నాయుడు గారి స్పందన ఎలా ఉంది? nara lokesh పెళ్లి జరుగుతూ ఉన్న సందర్భంలో గోకుల్ చాటు, లుంబిని పార్కుల్లో బ్లాస్టింగ్లు జరిగినాయి, ప్రాణాలు కోల్పోయారు. సహజంగా ఇంట్లో పెళ్లి లాంటి శుభ కార్యక్రమం జరుగుతూ ఉన్న సందర్భంలో వాళ్ళ దగ్గర బంధువులు ఎవరైనా చనిపోయినా సరే ఆ కబురు ఆ కుటుంబానికి చేర్చరు. ఎందుకంటే ఆ శుభకార్యానికి ఏమన్నా ప్రతిబంధకం ఎదురవుద్దేమోనని చెప్పని. తర్వాత ఇంట్లో ఆ శుభకార్యంలో పాల్గొన్న వాళ్ళు అప్పటికప్పుడు సన్నిహిత బంధువులు ఎవరైనా చనిపోయినా కూడా పరామర్శకు కూడా వెళ్ళరు. ఇంకా మాట్లాడుకుంటే ఒక సంవత్సరం పాటు దినాలకి వాటికి కూడా అటెండ్ కారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు పెళ్లి జరుగుతూ ఉండగా ఈ కబురు వచ్చిన తర్వాత పెళ్లి పూర్తి కాగానే గోకుల్ చాటుకెళ్ళారు, లుంబిని పార్క్కి వెళ్ళారు, అక్కడ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని పరామర్శించారు. అంటే స్పందించే గుణం అది, స్పందించే నాయకుడు తత్వం అది. అందుకే ఆయన సుదీర్ఘకాలం రాజకీయాల్లో మనగలుగుతూ ఉన్నారు.
1978 నుంచి ఇప్పటి వరకు 9 సార్లు ఆయన అసెంబ్లీకి ఎన్నిక కాగలిగారు. మరి మీరు ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేయగానే ఎక్కడ లేని అహంభావాన్ని చూపిస్తూ ఉన్నారే. అదే సందర్భంలో నిన్న మీరు కులాల ప్రస్తావన చేస్తూ ఉన్నారు. అసలు కులాల గురించి ప్రస్తావించే నైతికత మీకుందా? నైతికతే మీకు ఉండున్నట్టయితే నిన్న జయవర్ధన్ రెడ్డితో పాటు సింగయ్య విషయంలో కూడా అంతే స్పందన మీ నుంచి వ్యక్తం అయి ఉండాల్సింది, కానీ వ్యక్తం కాలేదు కదా. ఆచరణపూర్వకంగా ఇద్దరు బాధితులు రెండు వేర్వేరు సందర్భాల్లో మీ పర్యటన రోజే చోటు చేసుకుంటే ఎవరి పట్ల ఏ విధంగా మీరు స్పందించారనేది అర్థమవుతా ఉంది కదా. ఆ పర్యటనతో సంబంధం లేని తెలుగుదేశం కార్యకర్తలు స్థానిక శాసనసభ్యుడు రామాంజనేయులు గారి ప్రతినిధిగా శ్రీనివాసరావు గారు ఆయన వెళ్ళి అక్కడ 50,000 రూపాయలు ఇచ్చొచ్చారు. మీ ఇన్ఛార్జి 30,000 రూపాయలు ఇచ్చొచ్చారు. ప్రాణాలు కోల్పోయిన ఆ కుటుంబానికి మీరు ఇచ్చిన 30,000తోటి వాళ్ళకి జీవనభృతి సమకూరినట్టేనా? మీ బాధ్యత కదా. కందుకూరు సభలో ప్రాణాలు కోల్పోయిన కార్యకర్తలకి ఒక్కొక్కరికి 35 లక్షలు తెలుగుదేశం పార్టీ ఇవ్వగలిగింది కదా. మరి మీరెందుకు ఇవ్వలేరు? మీ దగ్గర డబ్బులు లేవా? ఆర్థిక వనరులకి ఏం కొరత వచ్చిందా మీకు? వందలాది కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్న చరిత్ర మీ పార్టీకి ఉంది కదా. వేలాది కోట్ల రూపాయల ఆస్తులు మీకు ఉన్నాయి కదా. మీ పర్యటన సందర్భంగా దురదృష్టకర సంఘటనలో ఒక కార్యకర్త ప్రాణం పోతే ఆ కుటుంబానికి అండగా మీరు ఎక్కడ నిలబడుతున్నారు? ఎప్పుడు నిలబడ్డారు? ఎవరికి నిలబడ్డారు? కాబట్టి ఇక్కడ 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఈ విధమైన నైజాం ఖచ్చితంగా తనకు తాను ఎక్స్పోజ్ చేసుకున్నాడు.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చినప్పుడల్లా చెప్పేది జగన్ 2.0, నేనే వస్తాను అధికారంలోకి, ఈసారి కార్యకర్తల కోసమే అంటూ ఆయన చాలా సార్లు చెప్పడం చూసాం. కానీ ఇప్పుడు అంటే అధికారంలోకి వస్తేనే కార్యకర్తల్ని చూసుకుంటారా, లేదంటే చూసుకోరా? ఈ సంఘటనే ఉదాహరణ అంటూ కొందరు విమర్శిస్తున్నారు, మీరేమంటారు?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే, నిన్న వాళ్ళ కార్యకర్తలు కొంతమంది గంగమ్మ జాతరలో పొటేళ్లను నరికినట్టు 2029లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కడిని నరుకుతాం అని బూతు పదాలు వాడారు. అంటే ఇక్కడ ఏం స్పష్టమవుతా ఉంది, నరికే మొగాడికి 2029లో అధికారంలోకి వస్తే కానీ సాధ్యం కాదా? నువ్వే చెప్పుకుంటున్నావు కదా, నిన్ను ఇబ్బంది పాలు చేస్తున్నారు, నీ మీద కేసులు పెడతా ఉన్నారు, నీ మీద దాడులకు పాల్పడతా ఉన్నారు, నీ మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పుడు 2029 దాకా అధికారంలోకి వచ్చిన దాకా ఎందుకు నువ్వు ప్రతిఘటించడానికి? అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, మనం జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మొదలుపెట్టి వాళ్ళ నాయకులు, వాళ్ళ శ్రేణుల్ని, కొడాలి నాని ఏ విధంగా అధికారంలో ఉన్న రోజు రెచ్చిపోయాడో చూసాం, ఇవాళ ఎక్కడున్నాడు? ఏ విధంగా వల్లభనేని వంశీ మాట్లాడాడో చూసాం, ఇవాళ ఎందుకని మాట్లాడలేవు? బోరుగడ్డ అనిలు, నందిగం సురేష్, అనిల్ కుమార్ యాదవ్, అదే సందర్భంలో గోరంట్ల మాధవ్, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇటువంటి వాళ్ళందరూ అధికారం ఉన్న రోజు ఏ విధంగా పెచ్చరిల్లారో చూసాం. వాళ్ళు అధికారం కోల్పోయిన తర్వాత ఎందుకని మాటలు సద్దుమణిగిని? అంటే అధికారం ఉంటే మీరు హీరోలు, అధికారం లేకుంటే మీరు జీరోలు. రేపు మళ్ళీ మీకు అధికారం వస్తే ఆ రోజు మీరు హీరోలుగా చలమణవుతారా? అంటే ఈలోగా మీరు చెప్తున్నట్టుగానే మీ శ్రేణులు కష్టాలు ఎదుర్కొన్నా, కన్నీళ్లు గార్చుకుంటున్నా, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతింటున్నా, వాళ్ళ అవమానాలు ఎదుర్కొంటున్నా, వాళ్ళకి అండగా నిలబడే ధైర్యం స్థైర్యం మీకు లేదా? తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను పొదిలి పర్యటనలో పాల్గొన్న సందర్భంలో 40,000 మంది నా శ్రేణుల మీద 40 మంది రాళ్లదాడి చేశారు అని చెప్పని మనందరం వీడియో సాక్ష్యాలతో చూసాం. వాళ్ళు వాళ్ళు నిలబడ్డ ప్రాంతంలో నిలబడి మహిళలు ప్లే కార్డులు, నల్ల బెలూన్లతో వాళ్ళు నిరసన తెలియజేశారు. వాళ్ళు రాళ్లదాడి చేయలే, వాళ్ళ మీద రాళ్లదాడి చేశారు. ఎందుకు? ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేసే హక్కు నాకుంది, కానీ నాకు వ్యతిరేకంగా నిరసన తెలియజేయటాన్ని నేను తట్టుకోలేను అంటున్న జగన్మోహన్ రెడ్డి వైఖరిని ప్రస్ఫుటం చేస్తూ వాళ్ళ శ్రేణులు కూడా తాము మాత్రం జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం వినిపించవచ్చు తప్ప తమ నాయకుడికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తే సహించము, భరించము అని చెప్పని దాడులకు పాల్పడ్డారు. మహిళలు వాళ్ళ మీద దాడి చేయకూడదని చెప్పని విఘ్నత మరిచి వాళ్ళని తరిమి తరిమి కొట్టారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పెంచి పోషిస్తున్న విష సంస్కృతి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఆయన పదే పదే కులాల ప్రస్తావన కూడా తీసుకొస్తా ఉన్నాడు నిన్న. అంటే కమ్మ కులానికి ఏదో ఈయన ఒక మెస్సయ్యలాగా చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యంలో అంటే తన పుట్టి పెరిగిన సామాజిక వర్గీయులు మొత్తం తన పార్టీలోనే తనకు అండదండలుగానే అందించాలి తప్ప వేరే పార్టీలో కొనసాగటానికి వీలు లేదనే నిర్బంధకాండ ప్రయోగిస్తున్నట్టుగా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి కులాన్ని లక్ష్యంగా చేసుకుని ఎవరి మీద టార్గెట్ చేయలే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్న ఆయన్ని కులం పేరిట ప్రస్తావించారు, డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారిని. జగన్మోహన్ రెడ్డి గారు నాటి ప్రభుత్వాన్ని అసత్యపు ఆరోపణలతో 37 మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో 33 కమ్మ సామాజిక వర్గీయులే అని చెప్పనే అసత్యపు సమాచారంతో ప్రజలను తప్పుదోవ పట్టించారు. చంద్రబాబు నాయుడు గారు తన సామాజిక వర్గ ప్రయోజనాల కోసమే అమరావతి నిర్మాణం చేస్తున్నారు, అది అమరావతి కాదు కమరావతి అని చెప్పని ఆయన సొంత మీడియాలో, ఆయన సోషల్ మీడియాలో ప్రచారం చేయించారు. తాను ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మరో నిమిషం కేవలం కమ్మ సామాజిక వర్గీయుడు అనే కారణంతో డీజీపీ హోదాలో ఉన్న ఏబి వెంకటేశ్వరరావు గారిని 5 సంవత్సరాల పాటు విధులకు దూరం చేశాడు. జాస్తి కృష్ణకిషోర్ గారినైనా అలాగే నిమ్మగడ్డ రమేష్ గారినైనా కులం పేరిటే వేధింపులకు గురి చేశాడు.
అదే సందర్భంలో పదుల సంఖ్యలో పోలీసు అధికారులకి కేవలం వాళ్ళు పుట్టి పెరిగిన కులం కారణంగానే సంవత్సరాల తరబడి పోస్టింగులు, జీతాలు ఇవ్వకుండా వేధింపులకు గురి చేశాడు. అలాగే అమరావతి రైతుల పట్ల, మహిళల పట్ల ఏ విధంగా వ్యవహరించింది మనకందరికీ తెలుసు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని రాజ్యాంగం మీద పరిపాలన చేసిన ఆ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా కుల విద్వేషాలు పెంచి పోషించే తన పాలన కొనసాగించి ఇవాళ తన అసలు సిసలు స్వరూపం ప్రజల ముందు ఎక్స్పోజ్ అయ్యేటప్పటికీ, ప్రజల నుంచి తిరస్కారానికి గురయ్యేటప్పటికీ ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు రూట్స్ అన్నట్టుగా ఏ కులాలనైతే ద్వేషించాడో, ఏ పాలకుడుగా తన మంత్రివర్గంలో ఆ సామాజిక వర్గానికి కనీసం ప్రాతినిధ్యం లేకుండా చేశాడో ఇవాళ ఆ సామాజిక వర్గీయుల మెప్పు పొందే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వీటిని పరిగణలోకి తీసుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు, ఏ సామాజిక వర్గం కూడా సిద్ధంగా లేరనేది వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.